మహాభారత యుద్ధాన్ని ఓ మలుపు తిప్పిన 10వ రోజు యుద్ధం మొదలైంది. 18 రోజులు యుద్ధం జరిగితే ఒక భీష్ముడి వల్ల 10 రోజుల యుద్ధం జరిగింది. భీష్ముడే ఉంటే పాండవులను గెలవనిచ్చేవాడు కాదు. 10వ రోజు యుద్ధానికి అంతా సిద్ధమయ్యారు. ముందు రోజు భీష్ముడి విశ్వరూపం చూసిన దుర్యోధనుడు తమదే విజయం అన్న విశ్వాసంతో ఉన్నాడు. అటు భీష్ముడి నుంచి మరణ రహస్యాన్ని విన్న ధర్మరాజు తన వ్యూహంలో ఉన్నాడు. యుద్ధం ప్రారంభమైంది. ముందు రోజులాగే సైన్యానికి ముందు భాగంలో శిఖండిని నిలిపారు. దాదాపు 9వ రోజు వ్యూహంతోనే 10వ రోజు కూడా పాండవ సైన్యం యుద్ధానికి వచ్చింది. ఇరుపక్షాల మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఆ రోజు నకుల సహదేవులు విజృంభించారు. భీష్ముడు ఎప్పటిలాగే రుద్రుడిలా యుద్ధం చేస్తున్నాడు. ఈలోపు శిఖండి భీష్ముడిపై బాణాలు వేయడం మొదలుపెట్టాడు. స్త్రీ నుంచి పురుషుడిగా మారిన నీతో యుద్ధం చెయ్యను అన్నాడు భీష్ముడు. అయినా సరే శిఖండి భీష్ముణ్ణి మాటలతో రెచ్చగొట్టాడు. నాలాంటి వీరుడితో యుద్ధం చేయలేవా అన్నాడు. ఇదే మంచి సమయం అనుకున్నాడు అర్జునుడు. శిఖండి దగ్గరకు వెళ్లాడు అర్జునుడు. నీ వెనుక నేనుంటాను, భయపడకుండా భీష్ముడితో యుద్ధం చేయని భరోసా ఇచ్చాడు. ఇది గమనించిన భీష్ముడు శిఖండి నుంచి తప్పించుకొని వేరే చోట యుద్ధం చేస్తున్నాడు. ఇటు అర్జునుడి యుద్ధంతో కౌరవసేన విలవిల్లాడుతోంది. భీష్ముడు పాండవ సేనలను భయపెడుతున్నాడు. ఇలా యుద్ధం చాలా ఘోరంగా జరుగుతోంది. అప్పుడు అర్జునుడు శిఖండిని చూసి, నిన్ను చూస్తే భీష్ముడు అస్త్ర సన్యాసం చేస్తాడు కనుక నువ్వు అతనితో యుద్ధం చేయాలని కోరాడు. అంటే పదే పదే శిఖండిని భీష్ముడు ముందుకు పంపి ఒక వ్యూహం ప్రకారం భీష్ముడికి చికాకు పుట్టించి ఆయుధాలు వదిలేలా చేయాలనేది అర్జునుడి ఆలోచన. అలా చేయాలని ముందు రోజు రాత్రి భీష్ముడు ఇచ్చిన ఆలోచనే. అదే అర్జునుడు అమలు చేస్తున్నాడు. అర్జునుడే కాదు, పాండవ సైన్యంలో మహావీరులంతా భీష్ముణ్ణి చుట్టుముట్టారు. ఎటూ కదలకుండా చేసి భీష్ముడికెదురుగా శిఖండిని నిలబెట్టారు. భీష్ముణ్ణి అక్కడి నుంచి తప్పించేందుకు దుశ్శాసన సహా కౌరవ సైన్యాలు ఎంత ప్రయత్నించినా అర్జునుడి ముందు నిలవలేకపోయారు. అంతా చూస్తున్న ద్రోణుడికి ఏదో అపశకునాలు కనిపించాయి. ఆ రోజున ఖచ్చితంగా భీష్ముడికి ప్రమాదముందని ద్రోణుడికి అర్థమైంది. ద్రోణుడు కూడా ఆ రోజు యుద్ధం చేయలేక తడబడుతున్నాడు. అశ్వత్థామను పిలిచి తన పరిస్థితి వివరించాడు. భీష్ముడికి ఆపద ఉందని చెప్పి అతణ్ణి రక్షించేందుకు అశ్వత్థామను పంపాడు. తండ్రి ఆదేశంతో అశ్వత్థామ భీష్మునికి సాయంగా వెళ్లాడు. భీష్ముడి ముందు రక్షణగా ఉన్న సైన్యాన్ని భీముడు సర్వనాశనం చేశాడు. భగదత్త, కృపాచార్య, కృతవర్మ, శల్య, సైంధవ వీరంతా భీష్ముడికి రక్షణగా ఉన్నారు. అయినా భీముడు ముందు నిలవలేకపోయారు. దుర్యోధనుడు భయపడి మొత్తం సైన్యాన్ని భీష్ముడి రక్షణకు పిలిచాడు. ఈలోపే భీష్ముడికి యుద్ధంపై వైరాగ్యం వచ్చేసింది. ఈ 10 రోజులు వేల మంది సైనికులను దారుణంగా చంపాను. యుద్ధంలో విసిగి అలసిపోయాను. ఇక ఈ శరీర బంధం తెంచుకోవడమే మంచిది అని మనసులో అనుకున్నాడు భీష్ముడు. తన రథాన్ని ధర్మరాజు యుద్ధం చేస్తున్న చోటికి పోనిచ్చాడు. అతనితో యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ ఇలా అన్నాడు.
పుట్టినప్పటినుంచి నా జీవితమంతా యుద్ధాలే. ఎంతోమందిని సంహరించాను, ఇప్పటికీ సంహరిస్తున్నాను. ఈ రాక్షస జీవితంతో విసిగిపోయాను. నాపై నాకే అసహ్యం కలుగుతోంది. మీరు నా మేలు కోరేవారైతే శిఖండిని ముందు పెట్టుకొని ఈ దేహం నుంచి నాకు విముక్తి కల్పించండి అని యుధిష్ఠిరుడిని కోరాడు. ఈ విషయం చెప్పి భీష్ముడు వెళ్ళిపోయాడు. భీష్ముడి మాటలు విన్న ధర్మరాజు భీష్ముడిని చుట్టుముట్టాలని అందరి వీరులను ఆజ్ఞాపించాడు. అందరూ భీష్ముడిని చుట్టుముట్టారు. అర్జునుడు భీష్ముడితో నేరుగా యుద్ధం చేస్తున్నాడు. దుర్యోధనుడు తన సైన్యంతో భీష్ముడిని రక్షించేందుకు ప్రయత్నిస్తున్నాడు. అర్జునుడు శిఖండిని చూసి భీష్ముడి గుండెకి గురిపెట్టి బాణాలు వదలమన్నాడు. శిఖండి భీష్ముడి వైపు గురిపెట్టి బాణాలు వదులుతున్నాడు. భీష్ముడు శిఖండిని చూడకుండా అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. ఈలోపు శిఖండి విజృంభించాడు. శంఖం పూరించి భీష్ముడితో నేరుగా యుద్ధానికి వచ్చాడు. భీష్ముడి ధాటి చూసిన అర్జునుడు అతని మీద బాణాలు వదిలాడు. భీష్ముడి సారథిని చంపాడు. రథాన్ని కూల్చేశాడు. భీష్ముడు తీసిన ప్రతి విల్లుని బాణంతో విరిచేస్తున్నాడు అర్జునుడు. ఇటు దుర్యోధనుడికి ఏమీ అర్థం కాలేదు. ఎంత సైన్యం వచ్చినా అర్జునుడి ధాటికి నిలవలేకపోతోంది. ఇంతలో అర్జునుడు శిఖండి చేతిలో ఉన్న విల్లుకి తన బాణాన్ని పెట్టి భీష్ముడికి గురిపెట్టి కొట్టాడు. అప్పటికి భీష్ముడి ఒళ్లంతా బాణాలు గుచ్చుకున్నాయి. అయినా భీష్ముడు ఆగడం లేదు. రథం దిగి కత్తి డాలుతో యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడు భీష్ముడిపై బాణాలు వేస్తూనే ఉన్నాడు. వాటిని తట్టుకుంటూనే యుద్ధం చేస్తున్నాడు భీష్ముడు. ఇక చివరకు భీష్ముడు కిందకు పడ్డాడు. భీష్ముని తల తూర్పు వైపుంది. అతని శరీరం నేలకు తగలటం లేదు. అర్జునుడు వేసిన బాణాలు ఒక శయ్యలా భీష్ముడికి మారాయి. బాణాలను అంప అని కూడా అంటారు. బాణాలతో చేసిన శయ్యపై భీష్ముడు పడుకున్నట్లున్నాడు కాబట్టి ఆ శయ్యకు అంపశయ్య అని పేరు వచ్చింది. అలా భీష్ముడు నేలకు ఒరిగాడు. వెంటనే భీష్ముడిలో తత్వచింతన మొదలైంది. వైరాగ్యం వచ్చేసింది. సాక్షాత్ గంగాదేవి పుత్రుడు భీష్ముడు. కోరినప్పుడు మరణం సిద్ధించే వరాన్ని తండ్రి శంతనుడిచ్చాడు. అందువల్ల దైవాంశతో పుట్టిన ఆ భీష్ముడి చివరి రోజులను దేవతలు పైనుంచి చూశారు. అప్పటికి దక్షిణాయనం నడుస్తోంది. సంవత్సరానికి 12 నెలలు, 6 నెలలు ఒక దక్షిణాయనం, ఇంకో 6 నెలలు ఉత్తరాయణం. భీష్ముడు అంపశయ్యపై మరణం కోసం ఎదురుచూస్తున్న సమయం అప్పటికి దక్షిణాయనం. కానీ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరణించాలనేది భీష్ముడి కోరిక. అందుకే అప్పుడే తన ప్రాణాలు పోవాలని కోరుకున్నాడు. తండ్రి ఇచ్చిన వరం వల్ల భీష్ముడి ప్రాణాలు తన వశంలో ఉంటాయి. భీష్ముని విషయం తెలుసుకొని దుర్యోధనుడు, ద్రోణుడు వీరంతా ఒక్కసారిగా దిగులు పడ్డారు. వారంతా భీష్ముడు కుప్పగూలిన ప్రాంతానికి వెళ్లారు. యుద్ధంలో భీష్ముడు పడిపోయాక పాండవ సైన్యాల్లో ఆనందం, కౌరవ సైన్యాలకు పెద్ద బాధ. అలా అంపశయ్యపై భీష్ముడు సేద తీరే సమయానికి సాయంత్రమైంది. 10వ రోజు యుద్ధం ఆగింది.
ఆ రోజు యుద్ధం ముగిశాక పాండవులు విషాదంతో గాంగేయుడు దగ్గరకు వెళ్లారు. క్షత్రియ ధర్మం ప్రకారం యుద్ధం చేసిన భీష్ముడు స్వయానా తాతగారు. చిన్నప్పటినుంచి పాండవులను అందరికన్నా ఎక్కువ సమర్థించింది భీష్ముడే. వారి కోసం ఎన్నోసార్లు కౌరవులతో వాగ్వాదం చేసినవాడు భీష్ముడు. అవన్నీ పాండవులకు గుర్తొచ్చి ఏడ్చారు. అర్జునుడు తన గాండీవంతో సహా భీష్ముడి దగ్గరకు వెళ్ళాడు. అప్పటికే అక్కడ దుర్యోధనుడు, అతని పక్షమంతా ఉంది. భీష్ముడు వారి వైపు చూసి, నా తల వాలిపోతోంది, ఒక ఆధారం కావాలి అన్నాడు. దుర్యోధనుడు వెంటనే మెత్తని దిళ్లు తీసుకువచ్చాడు. వాటిని భీష్ముడు తిరస్కరించి అర్జునుడి వైపు చూశాడు. అర్జునుడికి అర్థమైంది. భీష్ముడి తలవైపు 3 బాణాలు సంధించాడు. అంపశయ్యకు ఆ బాణాలతోనే తలకు ఆధారాన్ని నిర్మించాడు అర్జునుడు. భీష్ముడు పాండవులను కౌరవులను చూసి తాను ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఈ శరతల్పంలో శయనిస్తానని, అందుకు కావలసిన రక్షణ ఏర్పాట్లు చేయమని ఆదేశించాడు. పాండవులు కౌరవులు భీష్ముడు ఉన్న ఆ చోటు చుట్టూ ఒక ప్రాకారం లాంటి నిర్మాణం కట్టించారు. ఆ తర్వాత భీష్ముడికి దాహం వేసింది. నీటికోసం సైగ చేశాడు. దుర్యోధనుడు బంగారు పాత్రలో శీతల పానీయం తెప్పించాడు. వాటిని భీష్ముడు తిరస్కరించాడు. అంపశయ్యపై ఉన్న తనకు అంతా ప్రాకృతిక వస్తువులే కావాలని, భోగాలతో కూడినవి ఇతరులిచ్చినవి తీసుకోనని చెప్పాడు. అస్త్ర విన్యాసంతో బయటకు వచ్చిన భూగర్భ జలాలను మాత్రమే స్వీకరిస్తానని భీష్ముడన్నాడు. ఆ విద్య అక్కడున్న దుర్యోధనుడికి మిగిలిన వారికి రాదు. ఎలా అని ఆలోచిస్తున్న సమయంలో భీష్ముడు నవ్వి అర్జున్ని పిలిచాడు. నా దాహం తీర్చు అర్జునా అని భీష్ముడు కోరాడు. అప్పుడు అర్జునుడు భీష్మునికి ప్రదక్షిణ చేసి భూమి లోపలికి ఒక దివ్యాస్త్రం సంధించాడు. భూమి నుంచి జలాలు వేగంగా బయటకు ఉబికాయి. ఆ జలాన్ని సేవించి భీష్ముడు సేద తీరాడు. అప్పుడు కూడా భీష్ముడు దుర్యోధనుణ్ణి పిలిచాడు. నరనారాయణులైన కృష్ణార్జులను గెలవడం సాధ్యం కాదని చెప్పాడు. ఇప్పటికైనా రాజ్యంలో సగభాగమిచ్చి సంధి చేసుకోవాలని మంచి చెప్పాడు. అయినా సుయోధనుడు వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయాక అక్కడికి మరొకరు వచ్చారు. అతను కర్ణుడు. ఒంటరిగా భీష్ముని దగ్గరకు వెళ్లి భక్తితో పాదాలకు నమస్కరించాడు. తన మీద కోపం చూపకుండా వాత్సల్యంతో మాట్లాడాలని కర్ణుడు కోరాడు. భీష్ముడు కర్ణుణ్ణి ప్రేమతో దగ్గరకు పిలిచాడు. అక్కడ ఉన్న రక్షక భటులను వెళ్లమని చెప్పాడు. కర్ణ, నీ మీద నాకెప్పుడూ కోపం లేదని, కురు పాండవుల మధ్య ద్వేషం నింపుతావని నిందించానని చెప్పాడు భీష్ముడు. ఒక పెద్దవాడిగా నిన్ను దారిలో పెడదామని చెప్పిన మాటలే తప్ప అవి ద్వేషం కాదని అన్నాడు. కర్ణుడు సూర్యుడి అంశతో కుంతికి పుట్టాడని భీష్ముడికి తెలుసు. ఆ విషయాన్ని కూడా కర్ణుడితో పంచుకున్నాడు భీష్ముడు. తాను కుంతిపుత్రుణ్ణని తెలుసని కర్ణుడు కూడా భీష్ముడికి చెప్పాడు. కృష్ణుడి అండదండలు ఉన్న పాండవులను జయించడం సాధ్యం కాదన్న విషయం కూడా తనకు తెలుసన్నాడు కర్ణుడు. అయితే ఇప్పటికిప్పుడు పాండవుల దగ్గరకు వెళ్లడం కుదరదని, తనకు జీవితాన్నిచ్చిన దుర్యోధనుడి పక్కన ఉండడమే న్యాయమని అన్నాడు కర్ణుడు. ఇచ్చిన మాట ప్రకారం భీష్ముడి తర్వాత సైన్యాన్ని నడిపించే బాధ్యత కర్ణుడిదే. ఆ విషయాన్ని భీష్ముడే కర్ణుడికి గుర్తు చేశాడు.
నీ భుజ బలంతో దుర్యోధనుడికి విజయాన్ని అందించని భీష్ముడు కర్ణుణ్ణి ఆశీర్వదించాడు. భీష్ముడు అంత ఆప్యాయంగా మాట్లాడటం చూసి కర్ణుడు ఆనందించాడు. రెట్టించిన ఉత్సాహంతో దుర్యోధనుడి దగ్గరకు వెళ్ళాడు. అలా భీష్ముడి అంపశయ్య ఘట్టంతో 10 రోజుల యుద్ధం ముగిసింది. ఈ 10 రోజుల యుద్ధం విశేషాలను జ్ఞాన దృష్టితో చూసిన సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. భీష్ముడు పడిపోయాడన్న మాట విని ధృతరాష్ట్రుడు బాధపడ్డాడు. భీష్మ పర్వం తర్వాత Mahabharatamlo వచ్చేది ద్రోణ పర్వం. భీష్ముడి తర్వాత ద్రోణుడు కౌరవ సేనలను నడిపించాడు. కర్ణుడు కూడా యుద్ధంలోకి వచ్చాడు. మరి ద్రోణ పర్వంలో యుద్ధం ఎలా జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.